Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో gutti vankaya కూర ఎలా చేయాలో ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. ఇది చాలా తొందరగా ఐదు నిమిషాల్లో అవుతుంది. చాలా సూపర్గా ఉంటుంది, టేస్ట్ కూడా ఉంటుంది. అన్నంలోకి కానీ చపాతీలకు కానీ బాగుంటుంది. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మొత్తం కూడా చూడండి. నమస్కారం ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది JayashreeWomensFashionWorld. ఈరోజు వీడియోలో gutti vankaya కూర సింపుల్గా ఎలా చేయాలో చూపిస్తున్నాను. ముందుగా ఈ కూర కోసం అయితే వంకాయలు తీసుకోవాలి, పల్లీలు, కొన్ని నువ్వులు, జీలకర్ర, ఉల్లిపాయలు, అల్లం, వెల్లుల్లిపాయలు, సాజీర, కొద్దిగా చింతపండు తీసుకొని నానబెట్టుకోవాలి. ఇవి ఇప్పుడు ఒక కడాయి లాంటిది పెట్టుకొని స్టవ్ వెలిగించుకోవాలి. ఇది కొద్దిగా వేడెక్కిన తర్వాత ఇందులోకి పల్లీలు వేసుకొని మరీ ఇట్లా కొద్దిగా గోరువెచ్చగా కొంచెం వేగేంత వరకు అయితే వేయించుకోవాలి. మరీ ఎక్కువగా వేగకూడదు, మామూలుగా వేయించాలి. ఇప్పుడు ఇందులోకి లవంగాలు, జీలకర్ర, దాల్చిన చెక్క ఎన్ని కలిపినవి కూడా ఇందులోకి వేసుకొని కొద్దిగా వేగనివ్వాలి. ధనియాలు కూడా వేసుకోవచ్చు, నా దగ్గర ధనియాలు లేవని చెప్పి పౌడర్ అయితే వేసుకున్నా. కొన్ని నువ్వులు కూడా వేసుకోవాలి. ఇవి కూడా కొద్దిగా వేగేంత వరకు అయితే వేయించుకోవాలి, మరీ ఎక్కువగా వేగనీయద్దు. ఈ నువ్వులు అవన్నీ ముందుగా వేసుకోకూడదు, లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత వేసుకోవాలి. ఎందుకంటే అవి పైకని చిత్తుతాయి కాబట్టి తర్వాత వేసుకోవాలి. ఇవన్నీ కూడా ఒక మిక్సీలోకి వేసుకోవాలి. వేసుకొని ఇందులోకి వెల్లుల్లిపాయలు, అల్లం తీసుకున్నాం కదా, చిన్న ముక్కలుగా చేసుకొని ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి. ఇది కొద్దిగా అయితే కచ్చపచ్చగా చేసుకోవాలి. ఇప్పుడు ఈ వీడియోలో కనిపిస్తున్నట్టుగా చేసుకోవాలి, మరి మెత్తగా చేసుకోకూడదు. ఇప్పుడు ఇందులోకి మనం ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత ఇందులోకి మనకు టేస్ట్కి సరిపడా కారం, ఉప్పు, ఎక్కువ కారం ఎక్కువ తినే వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోవచ్చు. ఇవన్నీ వేసుకున్న తర్వాత నేను ఇప్పుడు ధనియాల పౌడర్ అయితే వేసుకుంటున్నాను. నేను ధనియాలు వేసుకోలేను కాబట్టి ఇది కూడా మొత్తం వేసుకొని మీదికెళ్ళి కొద్దిగా కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మొత్తం కూడా మిక్సీ పట్టుకోవాలి. ఇదంతా కూడా వీడియోలో కనిపిస్తుంది, కనిపించే విధంగా అయితే మిక్సీ పట్టుకోవాలి. ఒకసారి మరీ గట్టిగా అనిపిస్తే కొద్దిగా ఇలా నిమ్మపండు గుజ్జు ఉంటుంది కదా, అది అనేది కొద్దిగా అయితే ఇందులోకి వేసుకొని కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా కూడా ఒక గిన్నెలోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వంకాయలు మంచిగా కడిగి పక్కన పెట్టుకొని ఇందులో కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని ఈ వంకాయలు అనేటివి నాలుగు వక్కలుగా చేసుకోవాలి. ఎందుకంటే మనం ఇదంతా కలుపుకున్నాం కదా, ఆ మిశ్రమాన్ని ఇందులో పెట్టాలి కాబట్టి అందుకోసమని ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇవి పెద్దగా ఉన్నాయి చూడండి. పెద్దగా ఉన్నా సరే కొద్దిగా ముక్కలు ఎక్కువ కట్ చేసుకోవాలి, నాలుగు వక్కలు కాకుండా ఎక్కువ.
ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం ఇక్కడ పక్కన మిశ్రమం కలిపెట్టుకున్నాం కదా, అన్నీ కూడా మసాలాలన్నీ ఈ కలిపినవన్నీ కూడా ఇవన్నిటికి పెట్టి ఒక గిన్నెలో పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి లాంటిది పెట్టుకొని
అది వేడెక్కిన తర్వాత అందులోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత దాల్చిన చెక్క ఇవన్నీ వేసుకొని మనం ఇవన్నీ ఇప్పుడు కలుపుకొని పక్కన పెట్టుకున్నాం కదా, వంకాయలకు అన్ని మసాలాలు పట్టించినాం కదా, ఆ వంకాయలన్నీ కూడా ఈ ఆయిల్లో వేసుకొని పెట్టుకోవాలి. ఇలా అన్నీ మనం కలిపినవన్నీ ఇందులో వేసుకొని పైనుంచి మూత పెట్టుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ వరకు అలా పెట్టాలి. మరి హై ఫ్లేమ్లో పెట్టకూడదు, మంట అనేది సిమ్లో పెట్టుకొని పెట్టాలి. మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు వేసుకోవాలి. ఇప్పుడు మనకు మిగిలింది ఉంటుంది కదా మిశ్రమం, ఆ మిశ్రమాన్ని అంతా కూడా పైనుంచి ఇలా వేసుకోవాలి. ఎందుకంటే నాకైతే కొద్దిగా మిగిలింది, ఆ మిగిలిన మొత్తం మిశ్రమం కూడా పైనుంచి వేసుకొని మూత పెట్టుకుంటున్నాను. ఇది ఒక ఐదు నిమిషాలు అయితే పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మూత తీసుకొని ఇప్పుడు కింది కిందిది పైకి అనుకోవాలి, కిందికి మీదికి అనుకోవాలి. కనుకో కిందికి ఎందుకంటే వేగుతుంది కాబట్టి మొత్తం కూడా ముక్క అనేది వేగిపోతుంది. మొత్తం కూడా కిందికి మీదికి అనుకున్న తర్వాత వీడియోలో కనిపిస్తున్నట్టుగా అయితే చేసుకోవాలి. చూడండి, కొద్దిగా అటు సైడు ముక్క అనేది ఇట్లా ఉడికింది, ఇటు సైడ్ కూడా ఉడుకుతుంది. ఇప్పుడు ఇలా అయిన తర్వాత మనం ఇంతకుముందు చింతపండు అనేది కలిపి పెట్టుకున్నాం కదా, ఆ కలిపింది అయితే చింతపండు గుజ్జు తీసేసి మొత్తం పక్కన పెట్టుకోవాలి. వాటర్ అనేది చింతపండు వాటర్ అనేది ఇందులోకి పైనుంచి వేసుకోవాలి. కారం కానీ ఏమన్నా తక్కువ అనిపిస్తే ఇప్పుడు కారం ఉప్పు తక్కువ ఉంటే ఇందులోకి వేసుకోవాలి. పసుపు కూడా నేను అన్నీ అందులోకి వేసి కలుపుకున్నాను కాబట్టి ఇప్పుడు ఇందులో ఏం అవ్వాల్సిన అవసరం లేదు. ఒకవేళ కారం తక్కువ అనిపిస్తే మాత్రం ఇందులోకి వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని పైనుంచి కొత్తిమీర వేసుకోవాలి. vankaya కూర అంటే అందరికి ఇష్టం కదా, ఇలా అయితే చేసుకొని తినండి, చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా ఉంటుంది. ఈ కూరను వేడివేడి అన్నంలోకి వేసుకొని తింటే రుచి వేరే లెవెల్లో ఉంటుంది. ఈ కూర ఆరోగ్యానికి చాలా మంచిది. వంకాయలో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి జీర్ణక్రియకైతే ఉపయోగపడుతుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు. Bye, thank you.